Hello hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీ ఇంట్లో ఉగాది పండుగ ఎంతో బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా ఇంట్లో వచ్చేసి ఇప్పుడైతే ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. సో మీకైతే చూపిద్దామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో స్కిప్ చేయకుండా చూసేయండి, సరేనా? అండ్ నెక్స్ట్ మనం ఉగాది పచ్చడి ప్రిపేర్ చేయాలంటే మనకి షడ్ రుచులతో అన్ని రకాలుగా అయితే కావాలి కదా. అందుకని చెప్పేసి నేనైతే ఏమేమి తీసుకున్నానో అన్నీ కూడా మీకైతే చూపిస్తాను. అంటే చాలామందికి తెలుసు, ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇవనే కాదు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో అయితే ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇవైతే సెలెక్ట్ చేసుకున్నాను. వీటితో అయితే ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేయబోతున్నాను, సరేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి చింతపండు తీసుకున్నాను పులుపు కోసం. అండ్ నెక్స్ట్ కారం కోసం మిరియాల పొడి తీసుకున్నాను. మిరియాలను తీసుకొని కొంచెం కచ్చాపిచ్చాగా అయితే దంచుకున్నాను. అండ్ నెక్స్ట్ మెయిన్ చేదు కోసం అయితే ఇదిగోండి వేప పువ్వుని అయితే తీసుకున్నాను. వేప పువ్వుని మంచిగా క్లీన్ చేసేసుకొని ఇదిగోండి ఇలా తీసుకున్నాను కొంచెం. అండ్ నెక్స్ట్ వగరి కోసం మామిడి పిందెలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, చిన్న చిన్న మామిడి, పెద్ద పెద్దవి కాకుండా చిన్న పిందెలను తీసుకున్నాను. ఇవైతే కొంచెం వగరుగా పుల్లగా ఉంటాయి కాబట్టి నేనైతే మామిడి పిందెలను తీసుకున్నాను వగరి కోసం. అండ్ నెక్స్ట్ కొంచెం బెల్లం తీసుకున్నాను తీపి కోసం. అండ్ ఫైనల్గా సాల్ట్. సరేనా ఫ్రెండ్స్, నేను తీసుకున్న షడ్ రుచులు అయితే ఇవి. ఈ 6 ఐటమ్స్తో అయితే నేనైతే ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేయబోతున్నాను, సరేనా ఫ్రెండ్స్? ఉగాది పచ్చడి ప్రిపేర్ చేయడానికి అయితే ఇదిగోండి ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. మట్టి పాత్రలో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా అవసరంగా అయితే ఉంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదు, సో అందుకని చెప్పేసి నేను ఇందులో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఉగాది పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఫస్ట్గా అయితే చింతపండుని అయితే నానబెట్టుకుంటున్నాను కొంచెం. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు, ఇంట్లో అందరూ బాగున్నారా? ఇదిగోండి మామిడి, అంటే మా హస్బెండ్ని మామిడికాయ అయితే తీసుకురమ్మన్నాను. మామిడి పిందులు అండ్ చిన్న కొంచెం మీడియం సైజులో ఉన్న మామిడికాయ అయితే తీసుకొచ్చారు. మీకైతే వన్ బై వన్ అన్నీ కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఈ వీడియోలో అయితే మా అమ్మమ్మని కూడా అయితే చూపిస్తాను. మీకు ఆల్రెడీ బిఫోర్ వీడియోలో చెప్పాను కదా అమ్మమ్మని చూపిస్తానని చెప్పేసి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మేము అమ్మమ్మని అండ్ దిహాన్ని కూడా అయితే చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండుని అయితే బాగా నానబెట్టుకుని ఫిల్టర్ చేసుకున్నాను. ఈ బౌల్లోకి అయితే తీసుకున్నాను. మీకైతే క్లియర్గా కనిపించడం కోసం అయితే బ్యాక్ క్యామ్ పెట్టి అయితే మొత్తం అంతా కూడా ఎలా ప్రిపేర్ చేస్తున్నానో బ్యాక్ క్యామ్ పెట్టి మీకు అంతా కూడా చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చింతపండు గుజ్జును అయితే ఇందులోకైతే తీసుకున్నాను బౌల్లోకి చింతపండు. అండ్ నెక్స్ట్ తీపి కోసం బెల్లం అయితే వాడుతున్నాను. ఇదిగోండి బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లం కూడా నేనైతే కొంచెం కచ్చాబెచ్చాగా అయితే దంచుకున్నాను. ఇదిగోండి బెల్లం కూడా యాడ్ చేశాను తీపి. అండ్ నెక్స్ట్ కారం కోసం మిరియాల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ వగరు కోసం మామిడి పిండి ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఫైనల్గా వచ్చేసి చేదు కోసం వేప పువ్వునైతే యూజ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటాయి. చాలా హెల్తీగా అయితే ఉంటుంది మన ఆరోగ్యం. ఇదిగోండి ఇవన్నీ కూడా మంచిగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పూర్తిగా ఆప్షనల్. ఇందులో కొంతమంది బనానా కూడా యాడ్ చేస్తారు. నేను వచ్చేసి ఈ ఉగాది పచ్చడికి ఇంకా కొంచెం అందం తీసుకురావడానికి ఇదిగోండి వేపుడు శనగపప్పు అయితే యాడ్ చేస్తున్నాను పైన. వద్దనుకున్న వాళ్ళు ఇది స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా మిక్స్ చేసేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి చాలా ఈజీగా అయితే ఉగాది పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేసుకోలేదు, జస్ట్ మేము ఇంట్లో అయితే తినడానికి ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి నేను అంత ఎక్కువగా అయితే ఏం చేయలేదు. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. ఫైనల్ లుక్ అయితే మీకు అయితే చూపిస్తాను. అండ్ టేస్ట్ చేసినప్పుడు కూడా మీకు అంతా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఉగాది పచ్చడి అయితే మేమైతే ఇలా అయితే సింపుల్గా, వెరీ వెరీ సింపుల్గా అయితే ఇలా అయితే చేసుకున్నాము. ఇందులో వేసిన ప్రతి ఐటెం కూడా మనకైతే చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది మన హెల్త్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం షడ్రుచులు అని అంటూ ఉంటాం కదా, మన జీవితంలో కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఒక్కొక్కసారి ఆనందం, ఒక్కొక్కసారి బాధలు, ఒక్కొక్కసారి కష్టము, ఇంక ఇలా చాలా మన లైఫ్లో చాలా మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ కలగలిసిందే జీవితం అంటారు కదా. అలాగే ఈ 6 ఐటమ్స్ కూడా కలగలిపితేనే ఒక జీవితం అన్నట్టుగా మనమైతే భావించాలి. ప్రతి ఒక్కటి మన లైఫ్లో ఫేస్ చేసేది కూడా చాలా మంచి అనుభవంగా మనమైతే ఫీల్ అవుతూ జీవితాన్ని అయితే ముందుకైతే మనమైతే గడుపుతూ ఉండాలి. సరేనా friends? This is the Ugadi video. సరేనా friends? Don't miss to watch my video and subscribe to my channel. సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ టేస్ట్ ఎలా ఉందో మా అమ్మమ్మకి అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. సరేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం అయితే అమ్మమ్మకి అయితే టేస్ట్ ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి ఇందులో అయితే తీసుకున్నాను. ఇప్పుడు అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అమ్మమ్మ అయితే బయట కూర్చుంది. ఇప్పుడు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉందో అయితే అడుగుదాం. సరేనా?
ఏంటమ్మ?
ఉగాది పచ్చడి చేశాను, కొంచెం తిని ఎలా ఉందో చూడు.
ఇది టేస్ట్ చూడాలా? సూపర్.
బాగుందా?
బాగుంది.
ఏమో అలా సింపుల్గా చేస్తాను. ఎలా ఉంది?
బాగుంది.
టేస్ట్ అయితే బాగానే ఉందంట ఫ్రెండ్స్.
సూపర్.
కాకపోతే అరటిపండు వేస్తే ఇంకా బాగుండు అనేసి అంటుంది. అరటిపండు అయితే మా ఇంట్లో అవైలబుల్గా లేదు, ఉన్న వాటితోనే అయితే అలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము సింపుల్గా. అండ్ నెక్స్ట్ మా దిహాన్ అయితే పడుకున్నాడు. దిహాన్ లేచిన తర్వాత దిహాన్ కూడా కొంచెం అయితే తినిపిస్తాము. దిహాన్ కూడా చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్?
బాగుంది, బాగుంది, బాగుంది.
ప్రజెంట్ అయితే ఇది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. సరేనా? హలో ఫ్రెండ్స్, ఇదిగోండి దిహాన్ అయితే ఇప్పుడైతే నిద్ర లేచాడు. అండ్ దిహాన్కి అయితే హెల్త్ అయితే బాగాలేదని చెప్పేసి అన్నాను కదా. ఇదిగోండి కొంచెం అయితే బాగానే ఉన్నాడు. ఇదిగోండి దిహాన్ అయితే ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ దిహాన్ అయితే మళ్ళీ అయితే రీబ్యాక్ అయితే అయ్యాడు వీడియోలో. దిహాన్ చూసారా ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి పెడితే దిహాన్కి అయితే నచ్చలేదు, ఊసేస్తున్నాడు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్. కొంచెం డల్గా ఉన్నాడు కదా. సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకైతే దిహాన్ని చూపించేశాను, అమ్మమ్మని కూడా చూపించేశాను, అండ్ ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేశాను అంతా కూడా చూపించేశాను. సో సింపుల్గా ఎలా అయితే ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't miss to watch my channel and subscribe to my channel. Please share, like. ఓకేనా friends? Okay friends, bye bye. Thank you all. Bye bye.